నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. పెద్ద హాల్లో మీటింగ్ పెట్టారు. హాలు కిటకిటలాడుతోంది. చాలామంది మెడికల్ స్టూడెంట్స్ రిక్వెస్ట్ మీద ఈ మీటింగ్ జరుగుతోంది. వీళ్ళల్లో చాలామందికి మన హాస్పిటల్లో ఎంత సక్సెస్ రేటు, ఏమిటి, ఎందుకు, ఎలా అని చాలా ప్రశ్నలు ఉన్నాయి మెల్లిగా చెప్పింది గౌరి గుసగుసగా. గౌరీ! నీకు సెలవా? కాదు స్పెషల్ పర్మిషన్ తో వచ్చాను మేడమ్. ఇట్లాంటి మీటింగ్స్ మిస్ అవడం ఇష్టం ఉండదు. సైకోథెరపీలో అణిచిపెట్టుకున్న ఎక్కడో అంతరంతరాల్లో బాధను, భావాలను బయటపెట్టించడం వలన మరింత ట్రామటైజ్ అయి అలజడి చెందరా మేడమ్? మరొక ప్రశ్న. లేదు. అది సాధారణంగా గొప్ప టెక్నిక్. దానివలన ఆ దాచిపెట్టుకున్న భావాలు, బాధలు బయటకు కాన్షియస్ లెవెల్ కు తెప్పించి, దాని గురించి మాట్లాడించి వాళ్ళకు ట్రామా తగ్గించవచ్చు. సదరన్ మెథడిస్ట్ యూనివర్సిటీలో సైకాలజిస్ట్ జేమ్స్ పెన్నీ బేకర్ ఒక ఇరవై అయిదు మంది చేత వాళ్ళ ఎమోషన్స్ గురించి రాయించి, వాటి గురించి వాళ్ళు ఎలా భావిస్తున్నారో కూడా రాయమన్నారు. ఆ తరువాత రక్తపరీక్షల వలన తేలింది ఏమిటంటే వీళ్ళలో మిగతా మామూలు పేషెంట్లకన్నా ఇమ్యూన్ సిస్టమ్ పెరిగిందని రుజువు అయింది. అంతమాత్రంచేత వాళ్ళు అనుభవించిన నరకాన్ని వాళ్ళు మర్చిపోతారా మేడమ్? లేదు. జ్ఞాపకం, అనుభవం పోదు. కానీ వాళ్ళ మనస్సు మీద, తద్వారా శరీరం మీద వినాశకరంగా పనిచేసే శక్తిని పోగొట్టుకుంటుంది. దానిమీద జరిగే మేలు అంతా ఇంతా కాదు. మీరు యాంగ్ అన్ కాన్షియస్ థియరీ, పేషెంటు వేసే బొమ్మల వలన రోగ నిర్ధారణ, సైకలాజికల్ ట్రీట్ మెంటు ఎక్కువగా ఫాలో అవుతారని విన్నాను? ఒక పెద్దాయన అడుగుతున్నారు. అవును. మా హాస్పిటల్లో సక్సెస్ రేటుకు చాలా పద్ధతులు తోడ్పడుతున్నాయి. అందులో ఇది ముఖ్యమైనది. దాని గురించి వివరిస్తారా? అది చాలా చాలా పెద్ద సబ్జెక్ట్. మీకు కావాలనుకుంటే తర్వాత నన్ను కలవండి. రిఫరెన్స్ పుస్తకాలు ఇస్తాను. మీకు అర్థం కాకపోతే అపాయింట్ మెంట్ తీసుకువస్తే తప్పకుండా సహాయం చేస్తాను. ప్రస్తుతానికి కొంత చెప్తాను. మన డి. ఎన్. ఏ. లో మన బయోలాజికల్ డెవలప్ మెంట్ దాగి ఉంటుంది కదా! మన అన్ కాన్షియస్ లో మన ఎగో తాలూకు అణిచిపెట్టిన ఇన్ స్టింక్చువల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. అది మన జీవితంలో మానసిక పరిపక్వతను చెబుతుంది. యాంగ్ ను ఆరాధించే డాక్టర్ లాగ్లిన్ ఏమంటారంటే.
ఇది సైకిక్ డిఎన్ఎ. ఇది ఏ మనిషికి ఆ మనిషికి ప్రత్యేకమైనది. ఈ వ్యక్తిగతమైన బ్లూ ప్రింట్ ను ఫాలో అవడం వలన మన నిజమైన తత్వం వికసించడం ప్రారంభిస్తుంది. మనం మన వ్యక్తిత్వ వికాసానికి ఉపయోగపడని మార్గంలో వెళుతూ ఉంటే ఏయ్ ఏమిటి చేస్తున్నావు నువ్వు? ఎందుకు నీ దారి ఇదైతే మరొక దారిలో వెళ్తున్నావు అని కేకలు వెయ్యడమే. రోగం మన ఇగో కంట్రోల్ కన్నా దీని కంట్రోల్ ఎక్కువ. యాంగ్ ప్రతి మనిషి బ్లూ ప్రింట్ను ఇండివిడ్యువల్ మిత్ అనేవారు సాధారణంగా. మనకు వచ్చే జబ్బులు చాలా సింబాలిక్ మెసేజెస్ ఇస్తాయి అని గ్రహించుకుంటే పేషెంటుని అతని గమ్యం వైపు నడిపించవచ్చును. దాని పని అయిపోయిందని రోగం గుడ్ బై చెప్పేస్తుంది. అంటే మామూలు వైద్యం? సందేహంగా అన్నాడు ఒక స్టూడెంట్. మామూలు వైద్యం చాలా చాలా అవసరం. కారణం తెలిసిన తరువాత పేషెంటు ఎందుకు అంతర్గతంగా ఈ జబ్బు అవసరమనుకున్నాడో అర్థమైతే వైద్యం చేయడం సులభం. అంటే చాలాసార్లు రోగం జీవితాన్ని బాగుచేయడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒప్పుకోవడం కష్టం. అయినా ఇదే సత్యం. మేడమ్! మీరు అఫర్మేషన్స్ మంత్రంలా చెప్పిస్తారు. చాలామంది బాగుపడుతున్నారు. అవి మేము చేస్తుంటే పనిచెయ్యవు. కారణం? దానికి ఒక పద్ధతి ఉన్నది. ఆలోచనలు, అనుభూతులు, ఊహ వీటితో మనస్తత్వంలో మార్పు ఇవన్నీ కలిస్తేగానీ అది జరగదు. క్వాంటం ఫిజిస్టులు కూడా మన ఎమోషన్స్ ఎలా ఎఫెక్ట్ ఇస్తాయి అని ఈ మధ్య పరిశోధనలు చేస్తున్నారు. భయం ఎలక్ట్రాన్స్ మీద పనిచేస్తే ప్రేమ ప్రోటాన్స్ మీద పనిచేస్తుంది అని కనిపెట్టారు. When you live in your heart magic happens. Madam ఒక చిన్న విషయం చెప్పండి. ఈ బాడీ, మైండ్ సైన్స్ గురించి చెప్పేటప్పుడు చాలామంది విదేశీ సైంటిస్టులు, ఫిలాసఫర్ల గురించి చెప్పారు మీరు. అఫ్ కోర్స్ దానివలన మాకు ఈ సబ్జెక్టు మీద గౌరవం పెరుగుతోంది. కానీ ఈ సైన్సు మనదేశంలో లేదా? గుడ్. అద్భుతమైన ప్రశ్న వేశారు. ఇదంతా మన దేశంలో ఏనాడో చెప్పినదే. మన వైద్యవిధానం మరింత సూక్ష్మాతి సూక్ష్మమైనది. ఆయుర్వేదంలో దీని పునాది ఉన్నది. కానీ అవన్నీ చదవడం మీకు బోర్, కఠినం. ఎవరైనా చెప్పాలని ప్రయత్నించినా ఎంతో రీసెర్చ్ మెంటాలిటీ ఉన్నవారు తప్ప అర్థం చేసుకోరు. ఏదో ఒక రకంగా మీకు అర్థమై ఈ సైన్సును ఆదరించి, ఆచరించి జీవితాలను రక్షించే వైద్యులు అవ్వాలన్నదే మా ప్రయత్నం. ఇవ్వాల్టి నుంచి మీరంతా నా కోసం ఒక పని చేస్తారా? చెప్పండి మేడమ్ ముక్తకంఠంతో అన్నారు అందరూ.
ఒకప్పుడు కంచి పరమాచార్యకు కొన్ని కిలోల బంగారం సమర్పిస్తే సన్యాసిని నాకు ఎందుకు? ఈ బీద తపస్వికి మీ దగ్గర నుంచి కావాల్సింది ఒకటే ఇస్తారా అని అడిగారట. ఇస్తాం అన్నారట భక్తులు. ప్రతిరోజు మీ ఇరవై నాలుగు గంటలలో నాకు రెండు నిమిషాలు కావాలి. ఆ రెండు నిమిషాలు ప్రతి ఒక్కరూ పూర్తి ఏకాగ్రతతో మీ ఇష్టం వచ్చిన భగవన్నామం చెప్పండి చాలు అన్నారట. ఆయన దేహి అన్న ఈ రెండు నిమిషాలు కొన్ని లక్షల మందిలో అపూర్వమైన మార్పు తెచ్చిందట. అట్లాగే నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను. అదేం మాటలు మేడం, చెప్పండి బాధగా అన్నారు విద్యార్థులు. ప్రతిరోజు రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఐశ్వర్యంతో, ఆనందంతో, ఆత్మజ్ఞానంతో వర్ధిల్లాలి. మంచి పాలకులు, ప్రేమ, ఆదరణ, ఆనందం మన దేశపు కొలబద్దలుగా నిలవాలని ప్రార్థించగలరా? ఒక్కసారి అందరూ నిలబడి తప్పకుండా మేడం అన్నారు. దయచేసి ప్రతిరోజు విజువలైజ్ చెయ్యండి. మీ ఊహా చిత్రాలకు శక్తిని ఇవ్వండి. ఆలోచనలకు ఉండే శక్తి మీ అందరికీ తెలుసు. సామూహికమైన కలెక్టివ్ కాన్షియస్నెస్కు విపరీతమైన పవర్ ఉంటుంది. సరేనా? ఇప్పుడే ప్రారంభిద్దామా? అందరూ మౌనంగా రెండు నిమిషాలు నిలబడ్డారు. నదీనదాలలో మీ ఆలోచనలు ప్రవహింపచెయ్యండి. పచ్చదనాన్ని, పాడి పంటల్ని, తృప్తిని, ప్రేమను, ఆప్యాయతను మీ ఆలోచనల బలంతో ప్రార్థనగా ప్రతి ఆలయానికి, ప్రార్థనా మందిరానికి పంపండి. మన భారతమాత సస్యశ్యామలమైన ప్రేమమూర్తి. సుజలాం సుఫలాం మలయజ శీతలాం. ప్రతి మాటను విజువలైజ్ చెయ్యండి. అందరూ ప్రార్థనలో మునిగిపోయారు. Thank you, thank you so much. Madam మాటలు విని అందరూ ఈ ప్రపంచంలోకి వచ్చారు. అందరికీ స్నాక్స్, డ్రింక్స్ ఇచ్చారు. అట్లాగే కూర్చుండిపోయి ఆలోచిస్తోంది రాధ. ఆమె ఇంకా ఆ మత్తులో నుంచి బయటకు రాలేదు. ఏదో మాయకమ్మినట్లుగా ఉన్నది ఆమెకు. అట్లాగే కూర్చున్న ఆమె భుజాల మీద చెయ్యి పడింది. ఉలిక్కిపడి చూసింది షీలా మేడం. మేడం మీ సెల్. ఉలిక్కిపడి ఇలా ఇయ్యి అన్నది షీలా మేడం. సరే వస్తున్నాను. సెల్ డిస్కనెక్ట్ చేసి నువ్వు కూడా వస్తావా రాధా అడిగింది. ఎక్కడికి మేడం? రా చెప్తాను. ఆవిడ చాలా స్పీడ్ గా నడుస్తోంది. ఎంత చకచకా అడుగులు వేసినా ఆవిడతో సమానంగా నడవలేకపోయింది రాధ. చిన్న పిల్లవి, అంత ఆయాసం ఏమిటి రాధా? మందలింపుగా అన్నది షీలా మేడం. సిగ్గుపడింది రాధ. రాధా, ఒక వయస్సుదాకా డబ్బులు, అధికారం, అహంకారం ఇవే ఆస్తులు అనిపిస్తాయి. కానీ ఫిట్ నెస్ ఉంటేనే ఇవన్నీ రాణిస్తాయి. రేపటి నుంచి జిమ్ కి వెళ్ళు. సరే అన్నట్లు తలూపింది రాధ.
అలా చెప్పించుకోవడం సిగ్గుగా అనిపించింది. ఈ వయస్సులో కూడా ఎంత చకచకా నిటారుగా విసురుగా నడుస్తోంది ఈవిడ. మనమీద మనకు గౌరవం వుంటేకాని ఇవన్నీ చెయ్యలేము రాధా! లేకపోతే బరువు తగ్గడానికి క్రాష్ డైట్లు, డైట్ కోక్ లు, నిమిషానికి ఒకసారి తగ్గామా అన్న కొలతలు చూసుకోవడాలు వీటితో సరిపోతుంది జీవితం ఓరగా చూస్తూ అన్నది షీలా మేడమ్. మా అమ్మలాగా అప్రయత్నంగా అనేసింది రాధ. బాగానే అర్ధమయిందే మీ అమ్మ బొమ్మలా వుంటుంది. కానీ అది ఆరోగ్యవంతమైన బొమ్మకాదు. మనిషి ఫిట్ గా వుండాలి. మనను మనం గౌరవించుకుంటున్నామా లేదా అన్నది దాన్ని బట్టే తెలుస్తుంది. ఇద్దరూ కృష్ణ ఆఫీసు దగ్గరకు వచ్చారు. వెనుకవైపు నుంచి వెళదాం. ఎందుకు అని అడిగేలోపల అటుపక్కకు తిరిగింది మేడమ్. వెనుక ఒక పెద్ద కారు, ముగ్గురు మనుష్యులు. కృష్ణ కాంతంగారు. లోపలికి వచ్చి తలుపు వెయ్యండి మేడమ్. అరే రాధా ఆశ్చర్యంగా అన్నాడు కృష్ణ. ఎందుకో? ఈమె ఎందుకు వచ్చింది అన్న ధ్వని వినబడింది అతని మాటలో. మేడమ్ రమ్మన్నారని వచ్చాను. నేను వెళ్ళిపోతాను మొహమాటంగా అన్నది రాధ. ఛ ఛ అదికాదు రాధా సారీ. మీరు రాకూడదని కాదు. తర్వాత చెప్తాను. వెనకాల చాలా పెద్ద ఏసీ రూమ్ ఉన్నది. నీలం రంగు కర్టెన్లు. చాలా హాయిగా ప్రశాంతంగా ఉన్నది. అక్కడ పడక కుర్చీలో నుదిటిమీద చెయ్యి పెట్టుకుని పడుకున్నట్లున్నారు కాంతం. ఆవిడ పక్కన రెండు పెద్ద నల్లటి ప్లాస్టిక్ సంచులు కట్టి ఉన్నాయి. షీలా మేడమ్ తెలుసుగా? కళ్ళు తెరిచి చూసి ఆఁ ఆఁ అన్నది కాంతం. అరే రాధా రా అన్నది రాధను చూసి. కాంతం ఆంటీ రెండు సమస్యలతో వచ్చారు. ఆ మూటలవైపు చూపిస్తూ సీరియస్ గా అన్నాడు కృష్ణ. సమస్యేమిటి కృష్ణా? అని అక్కడ ఎక్కువై ఏం చేసుకోవాలో తెలియక చచ్చిపోతున్నారు. ఇక్కడున్నా సద్వినియోగం అవుతాయని లేచింది కాంతం. ఏమైంది కృష్ణా? షీలా మేడమ్ గొంతు స్థిరంగా ఉన్నది. తన కళ్ళతో ఆ మూటలు చూపించాడు కృష్ణ. ఏమిటివి? డబ్బులు. నేనే తీసుకువచ్చాను జి. కె. హాస్పిటల్ కు బహుమతిగా ఇద్దామని. ఆరు నెలలలోపు చచ్చిపోతాను నేను. చచ్చేలోపల ఒక మంచిపని చేద్దామని వచ్చాను. కానీ కృష్ణ ఒప్పుకోవడంలేదు. నవ్వింది షీలా మేడమ్ చాలా స్వచ్ఛంగా. అవును తీసుకోడు. డాక్టర్ జి. కె. ఉన్నా తీసుకోరు. అమ్మబాబోయ్ సంచులతో డబ్బా? ఎన్ని కోట్లు ఉంటాయో? అదేమిటి ఆవిడ అలా తీసుకువచ్చేసింది? రాధ గుండెలు స్పీడ్ గా కొట్టుకుంటున్నాయి. సరే. ఆయన పిచ్చి డాక్టరు. బ్రతకడం రానివాడు. కృష్ణ చాలా తెలివిగా ఒక సామ్రాజ్యం తయారుచేశాడు. వీటన్నింటికీ డబ్బు అవసరం కదా?
తనకు ఎందుకు వద్దు అంటున్నాడో నాకు అర్థం కావడం లేదు లేచి నిలబడుతూ అన్నది కాంతం. డబ్బులో చాలా రకాలు ఉంటాయి ఆంటీ సీరియస్ గా అన్నాడు కృష్ణ. కృష్ణా! నువ్వు చిన్నవాడివి. డబ్బులో రకాలు ఉండవు. దాని భాష ఒకటే. మారకం. దేనినైనా కొనే శక్తి దానికి ఉన్నది. దానికి జాతి, మతం, కులం, ఉచ్చం, నీచం అనేవి లేవు. కనబడని దేముడు. కనబడే దేముడు డబ్బు. అర్థం చేసుకో. వద్దనకు ప్లీజ్. ఈ ఆఖరి రోజుల్లో నన్ను మనశ్శాంతిగా పోనీ కృష్ణ చేతులు పట్టుకుని అర్థిస్తూ అన్నది కాంతం. లేదు ఆంటీ! డబ్బుకు ఉచ్చం, నీచం ఉంటుంది. అన్నింటికన్నా ముందు వైబ్రేషన్ ఉంటుంది. ఈ డబ్బు మీ ఇంటికి ఎలా వచ్చిందో తెలుసా మీకు? తీవ్రంగా అడిగాడు కృష్ణ. తెలియదు. నాకు అనవసరం కూడా. ఏనాడూ నేను అంకుల్ని ఇదేమిటి అని ప్రశ్నించి ఎరుగను. ఆయన వృత్తి ఆయనది. ఆయన భార్యగా నేను నా పనులు చేసుకుపోయాను. ఆయనకి అనుకూలమైన భార్యగా ఉండడం అద్భుతమైన పోస్ట్ అనుకుంటున్నారా కాంతంగారూ? సీరియస్ గా అడిగింది షీలా మేడమ్. అంటే? అదిరిపోయి అడిగింది కాంతం. రాధ కూడా కొద్దిగా వణికింది. అంత పెద్దావిడను, గొప్పావిడను ఎలా అలా అడగగలదు షీలా మేడమ్ అసలు? డాక్టర్ జి. కె. గారికి మీరంటే చాలా చాలా గౌరవం. మీలో ఉండే మాతృత్వం ఆయనకు చాలా ఇష్టం. మీ గురించి మా అందరికీ చాలా చెప్పేవారు. కానీ మినిస్టర్ గారి భార్య కాంతంగారిలో డాక్టర్ జి. కె. చూపిన మనిషి లోలోపలికి ఎక్కడో పారిపోయినట్లుంది పక్కన కూర్చుని ఆవిడ చెయ్యి తన చేతిలోకి తీసుకుని మాట్లాడుతోంది షీలా మేడమ్. ఎలా వచ్చిందో తెలియని డబ్బుని వాడుకోకూడదు. దానితోపాటు దాని వైబ్రేషన్స్ ని కూడా అనుభవించాల్సి వస్తుంది. ఎక్కడి నుంచైనా మన దగ్గరకు ఒక గ్లాసు పరాయి వాళ్ళది వస్తే మన ఇంటి నుంచి వెండి గ్లాసు పోతుంది అనేవారు డాక్టర్ జి. కె. నాలుగు గదుల ఇంట్లో ఉన్నప్పుడు నలుగురూ కలిసి ఉంటారు. పద్దెనిమిది గదుల ఇంట్లో పలకరించుకోవడం మర్చిపోతారు. యోగ జాతకాలు, భోగ జాతకాలు అని రెండు ఉంటాయి. అనుభవంలో ఆనందం పొందగలిగిన వారు భోగం ఉన్నవారు. కానీ అనుభవం లేని లేక అర్థంకాని ఆస్తి ఉన్నవారికి యోగం ఉంటుంది. కానీ అనుభవం ఉండదు. కొన్ని ఐశ్వర్యాలు మనకు శిక్షించడానికి వస్తాయి. అదృష్టం అని పేరు పెట్టుకుని మన నీడలో కలిసిపోయే శిక్షలు అవి. ఈ డబ్బులు ఎక్కడివి? ఎలా వచ్చాయి? అని ఎవరం అడగం. మీరు చెప్పడమే తప్ప అందులో ఏమున్నదో మేమెవరమూ ముట్టుకోము కూడా. దయచేసి మీరు తీసుకువెళ్ళిపోండి అర్థం కానట్లు చూసింది కాంతం.
ఏమంటారు వీళ్ళు? డబ్బు వద్దంటారా? డబ్బు చేదు అయినవాళ్ళు, వద్దు అనేవాళ్ళు ఉంటారన్నది ఆవిడ ఊహించుకోలేదు అసలు. గత పదేళ్ళుగా ఆవిడ భర్త రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత డబ్బు దాని పవరు, అది మనుష్యుల్ని ఏ విధంగా అమ్మకానికి పెట్టిందో తెలుసు ఆవిడకు. మరి వీళ్ళు ఇదేం జనం? అర్థం కాలేదు కాంతానికి. మీకు డబ్బు అవసరం లేదా? సూటిగా అడిగింది కృష్ణను. అవసరమే. చాలా అవసరం. కానీ అన్ని రకాలు కావు. ఇది ఏ రకం అనుకుంటున్నావు? దొంగ సొమ్ము అనుకుంటున్నావా? తీక్షణంగా అడిగింది. ఛ ఛ అదేం కాదు ఆంటీ. అతని సొమ్ము తీసుకోలేను. మీరు మన హాస్పిటల్ కు కానుకగా చెక్కు ఇవ్వండి. ఎంత కొంచెమైనా సరే. బాబూ ఇవి తీసుకుపోండి. తలుపుతీసి కారు దగ్గర ఎదురుచూస్తున్న వాళ్లకు చెప్పాడు. వాళ్ళు మౌనంగా అవి తీసుకువెళ్ళి కార్లో పెట్టారు. చర్రున లేచింది కాంతం కోపంగా. ఆంటీ! నా మీద కోపం వద్దు. మీరెంత మంచివారో నాకు తెలుసు. మీ ఆదర్శాలు, మంచితనాలు మీ ఇల్లాలితనంతో కలిసిపోయి మీరు ధర్మానికి, మీ పద్ధతికి మధ్య దూరం చూడలేకపోతున్నారు. నన్ను ఆశీర్వదించండి. ఆమెను ఆపి కాళ్ళకు దణ్ణం పెట్టాడు కృష్ణ. ఆగిపోయింది కాంతం. కృష్ణా! అని దగ్గరకు తీసుకున్నది. ఆమె కన్నుల నిండా నీరు. ఆంటీ! మీకు కొంచెమే టైమ్ ఉన్నదని మీరే అంటున్నారు. నాకు కావాల్సింది అడగనా? అడుగు. మీరు ఆ గందరగోళం అంతా అక్కడ వదిలేసి మన హాస్పిటల్ కు వచ్చేయండి. అతనివంకే పరీక్షగా చూసింది కాంతం. ఆమె పిల్లల్ని పెంచింది. చాలామందిని చేరదీసింది. నిరంతరం ఆమె భర్త హోదా వలన ఆమె చుట్టూ మందీ మాగదులు. ఆ మాయలోనే ఉన్నది. ఇంతమంది చుట్టూ ఉన్నా తనకు ఏమిటి కావాలి అని ఆలోచించేవారు ఎవరున్నారు? ఇతను ఏ తల్లి బిడ్డో తెలియదు. తన ఆఖరి రోజులు హాయిగా ఉండాలని కోరుకుంటున్నాడు. చూస్తాను కృష్ణా! అన్నది పమిటకొంగుతో కన్నీళ్ళు తుడుచుకుంటూ. చూస్తాను కాదు. వస్తాను అనండి. నవ్వేసింది కాంతం. సరే వస్తాను. కళ్ళతోనే అందరికీ వీడ్కోలు చెప్పి వ్యాన్ ఎక్కింది. ఆశ్చర్యంగా చూస్తూ నిలబడింది రాధ. ఆమె కళ్ళముందు చాలా గొప్ప డ్రామా జరిగిపోయినట్ల ఉన్నది. డబ్బులో రకాలా? అంతేగా మరి! రాణి సంపాదించిన డబ్బు, రాణి పరువుగా ఉద్యోగం చేసుకుంటే వచ్చే డబ్బు. బుర్ర తిరుగుతోంది రాధకు. నా బిడ్డకు పరువుగా ఒక ముద్ద అన్నం పెట్టలేకపోయానే అన్న బాధ. రాణి మాటలు గుర్తుకు వస్తున్నాయి. ఎందుకో ఆమెకు ఉన్నట్లుండి చాలా చాలా అర్థం అయిపోయినట్లు అనిపించింది. కృష్ణా! నాకు చిన్న సహాయం కావాలి. ఏమిటి? ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు కృష్ణ.
మీకు హాస్పిటల్ కు అవసరమైతే చిన్న చిన్న పనులకు బయటనుంచి మనుష్యుల్ని తెప్పించుకుంటారని చెప్పారు. నిజమేనా? అవును. అయితే? లైబ్రరీ సర్దడం, అట్టలు వేయడం, లిస్టు తయారుచేయడం ఎంతకీ అవడం లేదు. నేను ఒకరిద్దర్ని రికమండ్ చెయ్యవచ్చునా? ఊ. ఎవరు? రాణి సుందర్ తల్లి. ఆవిడచేత చిన్న చిన్న పనులు చేయించి డబ్బులు ఇప్పిద్దామని. మీకు అభ్యంతరమైతే నేను పే చేస్తాను అన్నది రాధ. నవ్వాడు కృష్ణ. అక్కర్లేదు. హాస్పిటల్లో ఆ ప్రొవిషన్ ఉన్నది. ఎటొచ్చీ సాధారణంగా పేషెంట్లను రానియ్యము. కానీ రాణి కేసు గురించి ఆలోచించి ఓకే అనండి డాక్టర్. ఆమెకు తను జీవించిన పద్ధతిమీద సంపాదించిన డబ్బు చాలా ఏహ్యంగా, అసహ్యంగా అనిపిస్తోంది. అదీకాక మరే పని ఉన్నా చేసి సంపాదించగలను అని ఆమెకు మనోధైర్యం ఇస్తే ఆమె తృప్తిగా చచ్చిపోవచ్చు. షీలామేడమ్ ముఖం అంతా చిరునవ్వుతో వెలిగింది. భలే నవ్వుతారు మేడమ్ అనుకున్నది రాధ. తప్పకుండా చేద్దాం రాధా! సాయంత్రం ఆ అమ్మాయిని తీసుకువస్తానన్నావు? అన్నది ఆమె. అవును. తప్పకుండా మీ దగ్గరకు తీసుకువస్తాను. కృష్ణ ఓకేనా? ఓకే అన్నాడు కృష్ణ నవ్వుతూ. అయితే వస్తాను. చకచకా బయటికి వెళ్ళిపోయింది రాధ. షీలామేడమ్ కృష్ణవంక అర్ధవంతంగా చూసి నవ్వింది. తల పంకించి ఊరుకున్నాడు కృష్ణ. ఆ సాయంత్రం స్వప్న ఏదో కారణం చెప్పి తప్పించుకున్నది కానీ రాణిని మాత్రం రాధ షీలామేడమ్ దగ్గరకు తీసుకువచ్చింది. మేడమ్ చాలాసేపు ఆమెతో మాట్లాడారు. లోపలికి తీసుకువెళ్ళి హీలింగ్ చేశారు. సుందర్ భవిష్యత్తు గురించి ఏం భయంలేదు అని చెప్పారు. నేనెందుకూ పనికిరాను, నా బ్రతుకు ఏహ్యమైపోయింది అన్న ఆలోచన నుంచి తప్పించి సుతిమెత్తగా ఆమెకు ఆత్మస్థైర్యం కల్పించారు. ఆవిడ టెక్నిక్ చూసి ఆశ్చర్యపోయింది రాధ. ఆ తర్వాత రెండు రోజులు రాణి లైబ్రరీలో పనిచేసింది. సహాయానికి అనుకున్నది. కానీ రెండు వందలు కవర్లో పెట్టి ఇవ్వగానే ఆశ్చర్యపోయింది రాణి. ఇదెందుకు రాధమ్మా? ఈ హాస్పిటల్లో ఎంతో సేవ చేస్తున్నారు. నా బిడ్డకు ఆశ్రయమిస్తున్నారు. నాకు న్యూనత కలిగించడం లేదు. నేను ఇదంతా ఫ్రీగా చెయ్యాలి వీళ్ళకు. కాదు. ఇది హాస్పిటల్ పద్ధతిట. మీ ఆరోగ్యం ఎంత ముఖ్యమో మీ ఆత్మవిశ్వాసం కూడా అంతే ముఖ్యం వాళ్ళకు. ఆ రెండు వందలు చేతిలో పట్టుకుని అలా చూస్తూ కూర్చుంది రాణి. రెండు కన్నీటి చుక్కలుగా ప్రారంభమైన ఆమె దుఃఖం అలలు అలలుగా పొంగి గట్టిగా ఏడవడం ప్రారంభించింది. అద్భుతమైన జీవనదులన్నీ ఆ దుఃఖం రూపంలో వచ్చి ఆమెను శుభ్రపరుస్తున్నాయా అనిపిస్తోంది రాధకు. పక్కనే ఓదార్పుగా మాట్లాడకుండా కూర్చున్నది. మరికొద్ది రోజుల్లోనే చచ్చిపోయే ఈ యువతి ఆ సాయం సంధ్యాకాలంలో తన జీవితపు కథల పుటలు విప్పింది. అద్భుతమైన మలుపులతో, ట్విస్టులతో జరిగిన గొప్ప జీవితగాథ కాకపోవచ్చును. కానీ అది ఆమె జీవితం. ఆమెలో ఆత్మన్యూనత కలిగించి, అది రోగంగా మార్చి, తన ముద్దుబిడ్డను వదిలిపెట్టి చచ్చిపోలేక, ఆత్మగౌరవంతో బ్రతకగలనన్న నమ్మకం లేక విలవిలలాడిపోతున్న ఒక మామూలు ఆడపిల్ల కథ. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.